అందరికీ నమస్కారం. ఈ రోజు అనంతపురం జిల్లాకు మా అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి గారు విచ్చేస్తున్న సందర్భంగా మేమంతా ఇక్కడ జిల్లా నాయకులతో కలిసి ఆయనకు ఘన స్వాగతం పలకడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఇక్కడ కూటమి తరపున ఈ రోజు సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ ప్రోగ్రామ్ ని సక్సెస్ ప్రోగ్రామ్ జరపడం మాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే అనేక ఇబ్బందుల్లో ఈ సక్సెస్ ను చూస్తున్న ఈ కూటమి ప్రభుత్వం అంత ఇప్పుడు ఆ పథకాలన్నింటినీ కూడా బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడే పథకాలను అమలు చేయడం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంతో ఎన్నో పోరాటాలు చేసి వాళ్ళ చేతుల్లో నుంచి, అరాచకాల నుంచి ప్రజలను కాపాడుకునేదానికి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేసి అధికారము కూడా ఆశించకుండా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఉండాలి, రాష్ట్రం బాగుపడాలి అని అధ్యక్ష సీఎం పదవిని కూడా త్యాగం చేసి ఈ రోజు అది కూడా ఆలోచించకుండా మా అధ్యక్షులు ఎంతో త్యాగం చేసి ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ ను నిలబెట్టారు. ఇందులో భాగంగా సక్సెస్ ప్రోగ్రామ్ ని ఇక్కడ జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. అనంతపురం ప్రజలను, అనంతపురాన్ని గుర్తు పెట్టుకునేలాగా చేస్తామని ప్రజలందరూ కూడా ఈ అనంతపురం పద్నాలుగు నియోజకవర్గాల నుంచి, రాయలసీమ నుంచి కూడా అందరము ఘన స్వాగతం పలుకుతామని తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ సహకరించి ఇదే ఆహ్వానంగా పదవ తారీఖు సభకు అందరూ విచ్చేయాలని కోరుతూ ధన్యవాదాలు.